మూడు కాలములను గూర్చి వ్రాయబడింది. ఏ కాలములో ఏమి జరిగినదో పరిశుద్ధ గ్రంథంలో మనము చూచుచున్నాం. ఆదికాండము 7వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూచినప్పుడు,
ఆ జల ప్రవాహము 40 దినములు
ఆ జల ప్రవాహము 40 దినములు భూమి మీద నుండగా
భూమి మీద నుండగా, జలములు విస్తరించి ఓడ తేలజేసినందున
జలములు విస్తరించి ఓడను తేలచేసినందున
ఆ భూమి మీద నుండి పైకి లేచెను.
అది భూమి మీద నుండి పైకి లేచెను. చాలు. క్రీస్తు ప్రభునందు ప్రియమైన దేవుని యొక్క విశ్వాసులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామమున కృపా సమాధానములు మహిమ దీవెనలు మెండుగా దేవుడు మనకెల్లరికి అనుగ్రహించునుగాక. చదవబడిన వాక్య భాగములో ఒక ప్రళయము కనబడుచున్నది. ఏమిటి ఆ ప్రళయం అంటే జల ప్రళయము. ప్రపంచమంతటిని ముంచివేసిన ఒక ప్రళయం. మొట్టమొదటిగా బైబిల్లో జల ప్రళయము కనబడుతుంది. ఎందుకు ఈ జల ప్రళయం వచ్చింది అంటే, అది ఆదికాండం 6వ అధ్యాయంలో 6వ వచనములోను 12వ వచనంలోను రాయబడిన మాట. దేవుడు భూమి మీద నరులను చేసినందుకు ఎంతో సంతాపపడ్డాడు అని, భూమి మీద నరుల పాపము దేవుని దృష్టికి బహు ఘోరముగా ఉన్నది అని అక్కడ మనం చూస్తున్నాం. ఘోరమైన పాపాలు చేస్తున్నారు, దేవునికే బాధ కలిగిస్తున్నారు, దేవుడంటే భయం లేదు, దేవుని మాటకు లోబడుట లేదు. అందుకనే దేవుడు ఆనాటి కాల ప్రజలందరినీ జల ప్రవాహముతో అందరినీ నాశనము చేసినట్లుగా ఒక జల ప్రళయాన్ని మనం బైబిల్లో చూస్తున్నాం. అదే ఆదికాండం 18వ అధ్యాయంలో మరొక ప్రళయము. ఏమిటి అదంటే అగ్ని ప్రళయము. పరలోకము నుండి అగ్ని కురిచినందున ఆ సొదొమ గొమొర్రా పట్టణాలు, రెండు పట్టణాలు కాలి బూడిదైపోయాయి. నేటికి అక్కడ పంట వేసినా కూడా, ఒక మొక్క వేసినా కూడా మొలవదు. ఎందుకు ఆ పట్టణాలు కాల్చబడ్డాయంటే వారు కూడా భయంకరమైన పాపముతో ఉన్నారు.
వారు చాలా ఘోరమైన పాపాన్ని కలిగి ఉన్నారు. పేతురు గారు తన పత్రికలో రాస్తున్నాడు, దుర్మార్గుల కామ వికారమైన నడవడి చేత ప్రజలు బ్రతుకుతున్నారు, దుర్మార్గులుగా బ్రతుకుతున్నారు, కామముతో బ్రతుకుతున్నారు. తల్లి చెల్లి వరుస వాయి లేకుండా, ఒక మాటలో చెప్పాలంటే పురుషులు పురుషులు, స్త్రీలు స్త్రీలు పెళ్లి చేసుకుంటున్నారు ఆ దినాల్లో. అలా పాపము చేస్తున్నారు. దేవునికి విరుద్ధముగా, దైవ కార్యములకు విరుద్ధముగా వారు బ్రతుకుచున్నారు. మనం చూస్తాం వారెంత కామాతురుతులో అన్నమాట 19వ అధ్యాయంలో చూస్తాం. దేవదూతలు లోతు ఇంటికి వస్తే వారితో పాపము చేయుటకు ఆ ఊర్లో ఉన్న వృద్ధులు, చిన్నపిల్లలు, యవనులు అందరూ లోతు ఇంటి దగ్గరకు వచ్చి దేవదూతల్ని బయటికి పంపించమంటున్నారు, మేము వారితో పాపము చేయాలంటున్నాం. అంత ఘోరమైన పాపములో ఉన్న వారిని దేవుడు అంటున్నాడు, నేను అగ్ని పంపిస్తాను, లోతు నీవు నీ భార్య నీ బిడ్డలు బయటికి రండి. వారు తడవు చేస్తూ ఉంటే దేవదూతలు వారిని బలవంతంగా బయటికి తీసుకుని వచ్చారు. బయటికి తీసుకుని వచ్చిన తర్వాత ఆ రెండు పట్టణాల మీద, సొదొమ గొమొర్రా పట్టణాల మీద ఏమి కురిసింది చెప్పండి ప్రియులారా? అగ్ని గంధకములు కురిసి, అగ్ని గంధకముల చేత ఆ రెండు పట్టణాలు. అప్పుడు యెహోవా సొదొమ మీదను, 24వ వచనములో 19:24, అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను, ఆ మైదానమంతటిని, ఆ పట్టణములలో నివసించుచున్న వారందరినీ నేల మొలకలను నాశనము చేసెను. అగ్ని కురిసింది. ఆయన కురిపించాలంటే అగ్ని కురిపించగలరు, ఆయన కురిపించాలంటే వర్షము కురిపించగలరు, ఆయన కురిపించాలంటే మంచు కురిపించగలరు. ఆయన కోపం వస్తే అగ్ని కురిపిస్తారు. అగ్ని గంధకాలు కురిసి ఆ రెండు పట్టణాలు బూడిదైపోయాయి. గడ్డి మొలకలన్నీ బూడిదైపోయాయి. నేటికి అక్కడ ఒక గడ్డి మొలక కూడా మొలవదు. ఎందుకు అనంటే అంత దుర్మార్గమైన బ్రతుకు. ఒకటి జలప్రలయము జరిగిపోయింది, అగ్ని ప్రళయం జరిగిపోయింది. ఇప్పుడు త్వరలో ఒక ప్రళయము రాబోతుంది ప్రపంచానికి అని బైబిల్ చెప్తుంది. త్వరలో వచ్చే ప్రళయం పేరు ఏమిటంటే 7 ఏళ్ల మహాశ్రమల ప్రళయము.
ఒకరోజు రెండు రోజులు కాదు, అక్కడ 40 రోజులు జల ప్రవాహములు వచ్చినట్లుగా చూస్తున్నాం. అయితే ఇప్పుడు వచ్చే ప్రళయము, ఇప్పుడు ప్రపంచానికి వచ్చే ప్రళయం ఏమిటంటే 7 ఏళ్ల మహాశ్రమల ప్రళయము. తినడానికి తిండి దొరకదు, త్రాగడానికి నీరు దొరకవు, పచ్చగడ్డి అంతయు కాలిపోతుంది, పశువులకు మేత దొరకదు, మనుషులకు భోజనము దొరకదు, త్రాగడానికి నీళ్లు దొరకవు. భయంకరమైన శ్రమలు కలగబోతున్నాయి. అగ్ని వడగళ్ళు కురుస్తాయి, రక్తముతో మిళితమైన అగ్ని వడగళ్ళు కురుస్తాయి, ఆకాశ నక్షత్రములు కింద పడిపోతాయి. ఇలా మన ఎన్నో శ్రమలు జరుగుతాయని ప్రకటన గ్రంథంలో పెద్ద భూకంపం కలుగుతుందని, సూర్యుడు కంబలి వలె నలుపైపోతాడని, చంద్రుడు రక్తవర్ణముగా మారిపోతాడని, ఇలాగున్న ఎన్నో శ్రమలు, ఎన్నో శ్రమలు, 7 ఏళ్ల మహాశ్రమలు, బూరల శ్రమలు, పాత్రల శ్రమలు, ముద్రల శ్రమలు, ఈ శ్రమలు ప్రపంచానికి రాబోతున్నాయని ప్రకటన గ్రంథం తెలియజేస్తుంది. అందుకు మనం దగ్గరలో ఉన్నాము. అంత్యక్రీస్తు పాలన. అందుకే కొంతమంది డౌట్ ఏంటంటే, అంత్యక్రీస్తు వచ్చిన తర్వాత రాకడా, అంత్యక్రీస్తు రాకముందే రాకడా అని అంటే, బైబిల్ మనకు చెప్తుంది, అంత్యక్రీస్తు వచ్చిన వెంటనే, ఆ బయలుపడిన వెంటనే, బైబిల్లో ఉంది కదా తెస్సలోనిక పత్రికలో ఏమని వ్రాయబడింది? 2వ పత్రికలో, ఆ నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే ఆ దినం వస్తుందని ఉంది. దైవజనుడు కూడా అన్నారు, అంత్యక్రీస్తు యొక్క రాకడ, క్రీస్తు యొక్క రాకడ రెండు ఒకేసారి జరగవచ్చును, ఒకేసారి రావచ్చును. కాబట్టి అంత్యక్రీస్తు రాకడ కూడా ప్రపంచమంతా కూడా సిద్ధమవుతుంది. దాని నిమిత్తమై అందరూ సిద్ధపడుచున్నారు. దేవుని రాకడ చాలా సమీపముగా ఉన్నది కనుక ప్రతి వారు వారి వారి జీవితాలను, ఆత్మీయ జీవితాలను ప్రతి వారు కూడా కాపాడుకోవలసిన బాధ్యత ఎంతవరకైనా ఉన్నది. దేవునికే మహిమ కలుగునుగాక. 7-8 వచనాలు, 2వ అధ్యాయం 7-8 వచనాలు. ధర్మ విరోధి సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది, కానీ ఇది వరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసి వేయబడు వరకే అడ్డగించు. అప్పుడు ధర్మ విరోధి బయలుపరచబడును. ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వానిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును. దేవునికి మహిమ కలుగునుగాక. ధర్మ విరోధి రాబోచున్నాడు, బయలుపరచబడబోతున్నాడు. తన ఆగమన ప్రకాశము, ఆయన రాబోతున్నాడు. ధర్మ విరోధి బయలుపడతాడు. ధర్మ విరోధి వచ్చినప్పుడు ఆయన ఆగమనం జరుగుతుంది.
అందుకోసమే ప్రపంచమంతా కూడా ఒక నాయకుడు కావాలని చూస్తున్నారు. కనుక దేవుని యొక్క విశ్వాసులారా, ప్రపంచానికి రాబోయే ప్రళయాన్ని తప్పించుకోవాలంటే మనం ఎవరి రాకకు సిద్ధపడాలి? గట్టిగా చెప్పాలి, ప్రభు యొక్క రాకడ. ప్రభు రాకడ చాలా దగ్గరగా ఉంది. లోకంలో చూస్తున్నాం, ఎటు చూచిన మరణాలు, యాక్సిడెంట్లు, ఒకవైపు ప్రమాదాలు, మరొక వైపు చిన్న చిన్న పిల్లలు. నిన్న రాత్రి ఒక బాబుకు మేము ప్రార్థన చేసి వచ్చాం. దాదాపు చాలా రోజుల నుంచి ఆ బాబు సీరియస్గా ఉన్నాడు. బ్లడ్ ఎక్కిస్తూ ఉన్నారు. ఆ బ్లడ్ ఎక్కిస్తూ ఉండగా ఆ బ్లడ్ మరి ఆ బాబుకి ఏమైందో కానీ అది పడలేదేమో, అర్ధరాత్రి ఆ కుమారుడు, చిన్న కుమారుడు చనిపోయాడు. ఎటు చూసినా మరణాలు, మరణము కిటికీల గుండా ఎక్కే కాలములో ఉన్నాం. కాబట్టి ప్రభు రాబోచున్నాడు, సిద్ధపడదాం. రాకడ గుర్తులు జరుగుతున్నాయి, సిద్ధపడి మేఘమెక్కుదాం. అట్టి భాగ్యం దేవుడు మనకెల్లరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాగణుడా చెప్పు.